Friends, welcome to Free Earn. ఈరోజు వచ్చి మనం వచ్చి Binance లో న్యూ కాయిన్ లిస్ట్ అవుతుంది. ఆ కాయిన్ వచ్చి WCT coin token వచ్చి ఇది WCT token, ఇది లిస్ట్ అవుతుంది అనమాట. ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, గన్ కాయిన్, అదర్ కాయిన్స్ ఇంకోటి లిస్ట్ అవుతున్న కాయిన్స్ ఎలా చేయాలి, ఎలా క్లెయిమ్ చేసుకోవాలి, అదేవిధంగా దీన్ని క్లెయిమ్ చేసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ న్యూ కాయిన్ అనేతో ఉండేతోనే ఇది ఉంటుందన్నమాట. ఇలా లేకుండా మోర్ మీద క్లిక్ చేయండి. మోర్ మీద క్లిక్ చేసిన తర్వాత లాంచ్ ఫుల్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూపిస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ చూపిస్తుంది WCT coin చూపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇలా మనం BNBను, USDC coin, FD USD coin మనం వచ్చి లాక్లో పెట్టాల్సి ఉంటుంది. ఈ కాయిన్స్ లాక్లో పెడితే మనకు ఆ కాయిన్ అనేది ఎర్న్ అవుతుందన్నమాట. ఇది లిస్ట్ కావడానికి ఇంకా 3 డేస్ పడుతుంది. 3 డేస్ 8 అవర్స్ ఉందన్నమాట. మనము ఇప్పుడు ఈ కాయిన్లో లిస్ట్ లాక్ చేయడానికి చూస్తాము. నేను USDTని లాక్ చేస్తున్నాను. చూడండి, నాతో USDT లేదనమాట. దీంట్లో వచ్చి మినిమం USDT అని ఉంటుంది. ఇంత లాక్ చేయాలని 0.01 USDT ఏమో లాక్ చేయాల్సి ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. మినిమం వచ్చి 0.04 అని ఉండాలంటుంది మినిమము. చూద్దాము, దీన్ని మనం వేరే కాయిన్స్ నుంచి USDCకి ట్రాన్స్ఫర్ చేసి చూస్తాము. వేరే కాయిన్స్, అదర్ కాయిన్స్ నా వాలెట్లో ఉంటాయి కదా, వాటిని దీనికి ట్రాన్స్ఫర్ చేస్తాను నేను. ఇప్పుడు నేను వచ్చి సీబా కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూడండి, సీబా కాయిన్స్ ఉన్నాయి కదా నాతో. సీబా కాయిన్స్ని నేను USDకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అనమాట. USDCకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ట్రాన్స్ఫర్ చేశాను. ఇప్పుడు ఇది నేను లాక్లో పెడతాను అనమాట. బ్యాక్ వస్తున్నాను. ఇక్కడే చూపిస్తుంది మనకి, ఇక్కడ న్యూ అని ఉంది కదా, ఇక్కడే చూపిస్తుంది అనమాట. మనం ఇంకా ఎక్కడ ఎక్కడ వెళ్ళి బుడకాల్సిన పని లేదు, ఇక్కడే చూపిస్తుంది న్యూ అని. కాయిన్ మీద క్లిక్ చేసామంటే మనము న్యూ కొత్తగా లిస్ట్ అయిన కాయిన్స్ అన్నీ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తున్నాను నేను.
USDCని క్లిక్ చేశాను. మ్యాక్సిమం మీద క్లిక్ చేశాను. నేను కన్ఫర్మ్ చేస్తున్నా చూడండి, సక్సెస్ఫుల్ అయిందనమాట. సక్సెస్ఫుల్గా ఫాస్ట్ అయ్యిందనమాట నాది. మళ్ళీ అయిన తర్వాత నేను ఇంకొక కాయిన్ ట్రై చేస్తాను. FDUSDT కదా, దానికి వేరే కాయిన్స్ ఏమన్నా ఉంటే ట్రాన్స్ఫర్ చేస్తాను నేను. ఇక్కడ BONK coin అని ఉంది కదా, ఇది నేను ట్రాన్స్ఫర్ చేస్తాను దానికి. ఒక్క నిమిషం, ఇదే కాయినో కాదో ఒకసారి చెక్ చేసుకుంటా. నాకు FDUSD coin FDU ఇదేలేండి. చూడండి, మ్యాక్సిమం మీద క్లిక్ చేస్తున్నా. నేను ట్రాన్స్ఫర్ చేశాను. ఆ కాయిన్ నుంచి ఈ కాయిన్కి ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసిన దాన్ని నేను లాక్లో పెడతాను. ఇలాగే మనకి USDCలో మనకి బ్యాలెన్స్ లేకపోయినా వేరే కాయిన్స్లో బ్యాలెన్స్ ఉన్నా మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు. మళ్ళీ ఇవి అన్లాక్ అయినప్పుడు మనం తీసుకోవచ్చు అనమాట. మన కాయిన్కి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
ఏ అమ్మాయి లేదు, ఏదో కంప్యూటర్స్ వచ్చినట్టున్నారు.
చూడండి, కన్ఫర్మ్ చేస్తున్నా నేను. ఓకే, ఇది ఆల్రెడీ సక్సెస్ఫుల్ అయిపోయింది. ఇది వచ్చి మనకి మినిమం వచ్చి 0.01 ఉండాలన్నమాట. మనం BNBని ట్రై చేద్దాం ఒకసారి. BNB కానీ నా బ్యాలెన్స్లో లేదనమాట. నేను ఇదే ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి చూస్తాను. ఇవి లాక్లో ఉన్నాయి ఫ్రెండ్స్ నాకు, దానికోసమే నేను ట్రాన్స్ఫర్ చేయాలనుకోవడం లేదు. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో అర్థమైతే మీరు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎన్నున్నా మీకు తొందరగా రిసీవ్ చేసుకుంటారనమాట. దానికోసమే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మీకు అర్థమైంది అనుకుంటున్నా. Okay, bye friends.